హాయ్ అండి, నమస్తే, అందరూ బాగున్నారా? Mana Bhimavaram యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. నరసాపురం మండలం ఎల్.బి.చర్ల గ్రామంలో ఉన్నాం మనం. శ్రీ గంగాలమ్మ అమ్మవారు ఆలయము పచ్చని పొలాల మధ్యలో అమ్మవారి ఆలయం ఉంది. ప్రతి శనివారం నైట్ అమ్మవారిని డెకరేషన్ చేస్తారు. అమ్మవారి డెకరేషన్ అంటే పూలతో అలంకారంతో చేస్తారు, ఒక రేంజ్ లో చేస్తారు ఇక్కడ. అందరూ ఇక్కడ అమ్మవారు స్పెషల్గా ఏంటంటే ఏటలు వేసుకుంటాం, అమ్మవారి కోళ్ళు కోసుకుంటాం, అన్ని జరుగుతాయండి ఇక్కడ. నేను ఎక్కడ చూడలేని అంత డెకరేషన్ గా ఉంటది. మనం వెళ్ళి దారిలోనే అమ్మవారు ఎదర ఎంట్రన్స్ లోనే ఆర్చ్ ఉంటది. ఆర్చ్ నుంచే మనకి ఓ పార్క్ లోని వెళ్ళినట్టుగా అనుభూతి ఉంటదండి. చాలా బాగుంది. ఎంతలా అంటే మా పచ్చని పొలాలు, ఇక్కడ కొబ్బరి తోటలు ఇవన్నీ అన్ని ఉన్నాయి ఇక్కడ. అలాగే అమ్మవారిని ఇక్కడ కొలిసే భక్తులు ఈ ఇక్కడ అమ్మవారి సీసలని గ్రామంలో అమ్మవారు అక్కడి నుంచి ఇక్కడికి వచ్చేసారని ఇక్కడ ఉన్న స్థానికులు చెబుతున్నారు. వాళ్ళ మాటల్లోనే ఇక్కడ అమ్మవారి విశిష్టత ఏంటి, ఇక్కడ ఏమేమి జరుగుతాయి అది అదొకటిని. ఇక్కడ చుట్టుపక్కల మూడు గ్రామాలు ఉన్నాయండి. మూడు గ్రామాలకే ఇక్కడ అమ్మవారి వాటర్ ప్లాంట్ ఉంది. అమ్మ డెకరేషన్ చేస్తారు పువ్వులతోటి. డెకరేషన్ ఎంత అందంగా చేస్తారంటే చాలా బాగా చేస్తారు. ఇదిగోండి ఇక్కడ అమ్మవారి గుడి ఎదురుగుంటా ఇక్కడే వేసేది ఏటలు వేస్తారు. ఇదేమో అమ్మవారికి కోళ్ళని సీవించడం కోసం ఇక్కడ అమ్మవారు సీవిస్తారు. బయట నుంచి సీవించారు, లోపలికి రారు బయటని. అది అమ్మవారి డెకరేషన్. ఇది అమ్మవారికి ఆట వస్తువులు ఉంటాయంట ఇందులోని. అమ్మవారి ఆట వస్తువులు, అలాగే ఆట వస్తువులు, అమ్మవారు ఇదిగో డెకరేషన్. ఈడు ఈవిడ అమ్మవారు అండి. కానీ చాలా అందంగా ఉన్నారు చూడండి, ఎంత అందంగా ఉన్నారంటే అమ్మవారు. అందులోకి ఇక్కడ ప్రతి వారం డెకరేషన్ చేస్తారు కదా, ఆ డెకరేషన్ మెయిన్ అందం అందం. ఇదిగో పువ్వులతోటి అందులో ప్రతి వారం ఒక్కో వెరైటీగా అమ్మవారు డెకరేషన్ చేస్తారండి ఇక్కడ. ఏ ఏ వారం ఎంతవరకు మానేది లేదంటే పది సంవత్సరాల నుంచి. ఆల్రెడీ అమ్మవారి చరిత్ర అయితే కనుక ఇంచుమించు లేదంటే ఒక నూట యాభై సంవత్సరాల అమ్మవారి చరిత్ర ఉంది. నూట యాభై సంవత్సర నూట యాభై నూట యాభై సంవత్సరాల చరిత్ర ఉంది. అలాగే అమ్మవారు bhimavaram పక్కన సీసల అనే గ్రామం నుంచి అమ్మవారు ఇక్కడికి వచ్చారని ఇక్కడ అనుకుంటున్నారు బస్తులు. ఇక్కడ చా అయితే అమ్మవారు ఇదిగోండి అమ్మవారి రూపం ఇక్కడ మనకి ఎలా అంటే ఇక్కడ చూడడానికి అయితే చాలా అందంగా ఉంటారండి ఇక్కడ అమ్మవారు కూడా. ఎందుకంటే ఇక్కడ ఓన్లీ ఒక కొబ్బరి చెట్టు, కొబ్బరి చెట్టుకి అమ్మవారు వెలిసారు. నేను ఇక్కడ ఉన్నాను అని ఇక్కడ అన్నారంట అమ్మవారు. ఇక్కడ అందరికీ ఏంటంటే ఇది ఒక ఏదో చెరువు తవ్వు తవ్వుతున్న టైంలో అమ్మవారు ఇక్కడ కనిపించి నేను ఇక్కడ ఉన్నాను, నన్ను ఇక్కడ గుడి కట్టండి అని అమ్మవారు మరీ మరీ కోరుతుంతోటే ఇక్కడ ఆల్రెడీ భక్తులు ఇక్కడ అమ్మవారిని ఇక్కడ ప్రదర్శించడం జరిగింది. అమ్మవారికి ప్రతి ఆదివారం బుధవారం ఇక్కడ కోళ్ళు కోసుకుంటాం, ఏటని వేసుకుంటాం, పది జరుగుతుంది అంటే ఇక్కడ. ఇక్కడ అందరికీ మనకి ప్రతి ఆదివారం బుధవారం మనం వంట వండుకుంటాకి సామాను ఉంటాయి కదా, ఆ సామాను టెంట్ సామాను సంబంధించింది మొత్తం ఆలయ వారు మనకి కనీసం ఎంత సాధ్య చేయకు ఏ మాత్రం సాధ్య చేయకుండా అమ్మవారి ఈ సాధ్య చేయకుండా మనకి అమ్మవారికి సామాను మనం వండుకుంటానికి ఇస్తారంట ఇక్కడ. అందులో వాటర్ కూడా అన్ని ఫ్రీ అంటుంది ఇక్కడ. మనకి ఏంటంటే మనం వస్తా వస్తా అయితే తెచ్చుకుంటే ఒక గ్యాస్ బండి తెచ్చుకోవాలి. ఆ గ్యాస్ బండి నిమిత్తమే కనవ అన్ని మనకి ఇక్కడ అన్ని ఫ్రీ అండి. ఇక్కడ వంట సామాన్ సంబంధించినవి అన్ని గిన్నెలు అన్ని అన్ని సమా అన్ని ఫ్రీ అండి. ఇక్కడ అయితే కనుక అమ్మవారు ఈ కొబ్బరి తోట ఉంది. కొబ్బరి తోట కాడ ఈ కొబ్బరి తోట కాడ ప్రతి ఆదివారం అసలు ఖాళీ ఉండదు అండి. ఇక్కడ కోళ్ళు కోసుకుంటాం. ఇంచుమించు లేదంటే ప్రతి ఆదివారం ఒక ఇంచుమించు లేదంటే పది లోపు ఏటలు తీతాయండి. అదే కనుక కోళ్ళు అయితే కనుక ఒక మూడు వందల దాటే గాని తక్కువ అమ్మవారి కోళ్ళు ఇక్కడ అమ్మవారు మొక్కుకుంటారండి ఒక మూడు వందల కోళ్ళు దాకా. ఈ పోతిరస్వామి అంటుంది, ఈ చెట్టు పోతిరస్వామి అంటుంది. ఎదురుగుండా చెరువు ఉంది కదా, ఆ చెరువు అమ్మవారు తెప్ప సంబరం జరుగుతుంది అంటే ప్రతి సంక్రాంతికి. ఇందులోనే అమ్మవారు తెప్ప ఊరేగింపుగా జరుగుతారండి, తెప్ప సంబరం జరుగుతుంది అండి. ఇక్కడ ఇదిగోండి, ఇక్కడ మనకి ఇలాగా టెంట్లు అవి వేసారు, రేకు రేకుల రూమ్ వేసారు కదా, ఈ రేకుల రూమ్ లో మనకి ఇలా వంట చేసుకుని ఇలా మనం వండి తినొచ్చు. ఇక్కడ ఇక్కడ అయితే కనుక మనకి ఈ గిన్నెలు అయ్యి కానీ ఏ అయినా సరే మనకి ఎటువంటి ఛార్జెస్ వేయరని దేవస్థానం వాళ్ళు చెబుతున్నారండి. ఇక్కడైతే కనుక మనం వండుకుని తినటానికి కూడా చాలా బాగుందండి సౌకర్యంగా. అందులో కొబ్బరి తోట పెద్ద తోట ఉంది, ఆ తోటలోని కూర్చుని అక్కడ అమ్మవారికి మనం వంట చేసుకుని వండి తినొచ్చండి. ఇక్కడ చాలా బాగుంది, ప్రశాంతంగా ఉందండి. పచ్చని చెట్లు, అలాగే చుట్టూ పొలాలు, పొలాల మధ్యలో అమ్మవారు చాలా అందంగా ఉందండి. మా ఛానల్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please present. Thank you watching.
నమస్తే అండి. నరసాపురం మండలం ఎల్బిచర్ల గ్రామం శ్రీ గంగానమ్మ ఆలయం నుండి ఇప్పుడు మనం మాట్లాడడం జరుగుతుంది. దాదాపు శ్రీ గంగానమ్మ అమ్మవారికి నూట యాభై సంవత్సరాల చరిత్ర కలిగి ఉండడం మనందరం గమనించాలి. ఇక్కడికి వచ్చే భక్తులందరికీ కూడా ఆ విషయం తెలుస్తూ ఉంటుంది. శ్రీ గంగానమ్మ అమ్మవారు bhimavaram పక్కన ఉన్నటువంటి సీసలి అనే గ్రామంలో మొదటగా వెళ్ళడం జరిగింది. ఆవిడ అక్కడ కూడా ఒక చరిత్ర ఉన్నది. సో అక్కడ నుండి మనం చరిత్ర చూసుకుంటే bhimavaram పక్కన ఉన్నటువంటి సీసలి గ్రామం నుండి శ్రీ గంగానమ్మ అమ్మవారు ఎల్బి చర్ల శ్రీ గణేశుని వారి పర తోటవారి పొలంలో ఏ విధంగా కొలువై ఉంది ఈ రోజు వరకు అనేది మనం షార్ట్గా తెలుసుకుందామండి. మొదటగా సీసల గ్రామం నుంచి వారసులైనటువంటి ఒక వ్యక్తి ఇక్కడ దాకా రావడం జరిగింది. ఆయన భూముల నిమిత్తం ఇక్కడ ఉండడం జరిగింది. వారి దేవత వారితో పాటుగా ఇక్కడికి వచ్చి పూజలను అందుకుంటూ ఇక్కడ ఉండడం జరిగింది. ఈ క్రమాన వాళ్ళు చిన్న చిన్న విషయాల్లో కొంచెం ఆర్థికంగా నలిగినప్పుడు వాళ్ళ భూముల రూపంలో శ్రీ తోట వీరాస్వామి గారు వారి దగ్గర నుండి భూములు కొనుగోలు చేసుకోవడం జరిగింది. ఆ విధంగా వీరాస్వామి గారి నుండి ఆ భూములు వా వారి అబ్బాయి అయినటువంటి తోట నాగేశ్వరరావు గారికి రావడం జరిగింది. అయితే అమ్మవారు భూమి రూపంలోనే ఇక్కడ కొలువై ఉన్న ఆవిడి వారసత్వ రూపంలో తోట నాగేశ్వరరావు గారి నుండి ఈ రోజు చెప్పుకోవాలంటే వారి వారసులు తోట బాబ్జీ గారి వరకు కూడా అమ్మవారు రావడం జరిగింది. సో నూట యాభై సంవత్సరాల చరిత్ర కలిగిన ఈ దేవత ఇక్కడ ఎప్పటి నుండో కొలువైనప్పటికీ కూడా దాదాపు పది సంవత్సరాల నుంచి అయితే చాలా భారీ ఊరేగింపుగా అన్ని గ్రామాలను సందర్శిస్తూ అందరి భక్తులకు అందరి భక్తులకు ఎంతో మంచి జరుగుతూ ఎంతో నమ్మకంగా ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా అనుకున్న పని అనుకున్న విధంగా జరిగిందని మళ్ళీ భక్తులు వచ్చి వాళ్ళంతట వాళ్ళే చెప్పడం జరుగుతుంది. పది సంవత్సరాల నుండి చాలా గ్రాండ్గా అమ్మవారి జాతర మహోత్సవములు సంక్రాంతిలో ఐదు రోజుల పాటు జరిగి ఆరవ రోజుగా అఖండ భారీ అన్న సమారాధన కార్యక్రమం కూడా ఇక్కడ నిర్వహించడం జరుగుతుంది. ఇది శ్రీ గంగానమ్మ అమ్మవారి నాకు తెలిసినటువంటి నేను విన్నటువంటి చరిత్ర. శ్రీ ఎల్బి చర్ల నుండి గణేష్ వారి పర తోట నాగేశ్వరరావు గారి పొలం నుండి మనం మాట్లాడడం జరుగుతుంది.
ఇది శ్రీ శ్రీ గంగాలమ్మ అమ్మవారు వంద సంవత్సరాల కిందటి నుంచి ఇక్కడ వెలిచి ఉన్నారు. కానీ మేము ఒక పది సంవత్సరాల నుంచే జాతర జరుపుతున్నాము. ఇక్కడ వచ్చే భక్తులకు ఏ విధమైన అసౌకర్యం కలగకుండా మంచి జాగ్రత్తలు తీసుకుంటూ ముందుకు సాగుతున్నాము. ఇక్కడ మేము డిబ్బీ రూపంలో తప్ప ఏ ఒక్క రూపాయి ఎవరి దగ్గర వసూలు మాత్రం చెయ్యం. ఇక్కడ భక్తులు ఆదివారం బుధవారం ఏటలు వేసుకుని భోజనాలు వండుకుని తింటారు. అయితే వారికి సదుపాయంగా వాటర్ ప్లాంట్ అందజేస్తున్నాము. వాటర్ ఫ్రీగా ఇస్తాము. అదే రకంగా సా వంట సామాన్లు కూడా ఫ్రీగానే ఇస్తాము.
ఎవరు పిల్లలు లేకపోయినా ఇక్కడ అమ్మవారిని దర్శిస్తే మేము వారికి ఆడబొడుసుగా వారికి చీర చారి అన్ని పెట్టి పంపిస్తాం. ఖచ్చితంగా వారికి సంతానం కలుగుతుంది. అందువలన తప్పకుండా ఎల్బీచర్ల గ్రామంలో ఉన్న గంగాలమ్మ గుడిని దర్శించి మంచి అభిమానంతో అమ్మవారిని కృప కృపకు పాత్రులు కాగలరని కోరుచున్నాం.
చేసిన గంగాలమ్మ వారి సేవకులు భక్తులు రోజు ఉదయం ఆరు గంటల నుంచి సాయంత్రం తొమ్మిది గంటల వరకు ఇక్కడ ఆలయం తెరిచి ఉంటదండి. భక్తులు రావచ్చండి. వచ్చిన భక్తులకి ఇక్కడ సౌకర్యాలు కూడా మేము ఫ్రీగానే చేస్తామండి. శ్రీ జై గంగాలమ్మ, జై గంగాలమ్మ, జై గంగాలమ్మ.
ప్రతి ఆదివారం శ్రీ గంగాలమ్మ గుడికి భక్తులు దాదాపు వెయ్యి మంది దాకా వస్తారు. దాదాపు ఐదారు పోతులు వేసుకుని ఇక్కడ అందరూ భోజనాలు పెట్టుకోవడం జరుగుతుంది. దానికి తగ్గట్టు ఇక్కడ షెడ్లు, భోజనాలు వండుకుని భోజనాలు చేయటానికి షెడ్లు, కొబ్బరి తోటలు ఇవన్నీ ఏర్పాటు జరిగింది. కోళ్ళు కూడా అలాగే దాదాపు రెండు మూడు వందల కోళ్ళు కోసుకుంటారు. ప్రతినిత్యం పొద్దున్న ఆరు గంటల నుంచి సాయంత్రం ఎనిమిది గంటల వరకు వస్తూనే ఉంటారండి. నిత్య నైవేద్యం జరుగుతుంది. అమ్మవారు కోరిన కోరికలు ప్రతి ఒక్కరికి తీర్చడం జరుగుతుంది. చాలా సంతోషంగా వచ్చి వెళ్తూ ఉంటారండి అందరూ.
పాడి పంటలు అవి కూడా చాలా బాగా జరుగుతాయి ఇక్కడ. అంతా బాగుంటది అమ్మవారి దయ వల్ల. అంతా కూడా అంతా కూడా ఇలా సేవ చేస్తే అంతా అందరం కూడా సేవ చేసుకుంటాం.